బాన్సువాడ నియోజకవర్గ కోటగిరి మాజీ స్పీకర్, బాన్సువాడ నియోజకవర్గ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డికి భారీ షాక్ తగిలింది. కోటగిరి ఉమ్మడి మండలంలో పోచారంనకు అత్యంత సన్నిహితుడు, ప్రధాన అనుచరుడు, నమ్మిన బంటుగా చెప్పుకునే కోటగిరి ఉమ్మడి మండల ఎంపీపీ వల్లేపల్లి సునీతా శ్రీనివాస్ తన అనుచరులతో పాటు సుమారు 500 మంది కార్యకర్తలతో కాంగ్రెస్లో చేరారు. కోటగిరి మండల కేంద్రంలోని ఏఎస్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ బాన్సువాడ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే రవీందర్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. పోచారం ప్రధాన అనుచరులు ఒక్కొక్కరిగా బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరడంతో భారీ షాక్ తగిలిందనే చెప్పవచ్చు.
గత పాలనలో పోచారం శ్రీనివాసరెడ్డి యొక్క తనయుల యొక్క ప్రవర్తన చూసి విసిగి వేసారి ఈ కరెక్ట్ కాదు, ఇది ఆ నిరంకుశ పోకడ కరెక్ట్ కాదని చెప్పి నిర్ణయం తీసుకొని ప్రజాస్వామ్యబద్ధంగా నడిచే కాంగ్రెస్ పార్టీ అయితేనే ప్రజలకు మేలు చేయగలుగుతామని చెప్పి అయితే నమ్మకంతో వచ్చిన వారు వారికి ప్రత్యేకంగా రామరెడ్డి కానీ, అదేవిధంగా శ్రీనివాస్ కానీ, మేడం కానీ వారికి అందరికీ నేను ప్రత్యేకంగా చెప్తా ఉన్నాను. కలిసికట్టుగా పాత కాంగ్రెస్ కార్యకర్తల నాయకులు కానీ, ఇప్పుడు మీరు చేరిన నాయకులు కానీ పాలలెక్క నీళ్ళ కలిసి పనిచేసి ప్రజలకు మంచి సేవ చేయాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఇంకొక విషయం, ఇక పోచారం శ్రీనివాస్ గురించి మాట్లాడాలి. మొన్న మీరు చూసిర్రు అసెంబ్లీలో ఏం చెప్పిండు? అయ్యా సీఎం గారు, మీరు 5 ఏళ్ళు పరిపాలన చేయాలి, మేము అడ్డుకుంటలేము, మేము తీస్తలేము, మీకు అండగా ఉంటాము, సపోర్ట్ చేస్తామని ఆడవంట్ల ఆయన. అంటే కొంటారా? ఎవరిని కొంటారు బిడ్డ మీరు? కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంటారా? గతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులను బర్రెల లెక్క అమ్ముడుపోయిన కొడుకులను కొన్నట్టు ఈ రోజు కూడా ప్రభుత్వం ఉన్న ప్రభుత్వాన్ని కూల్చి కొనాలని చూస్తున్న బిడ్డ జాగ్రత్త. ఎట్టి పరిస్థితులు జరగదని, ఎట్టి పరిస్థితులు 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ఏదైతే 6 గ్యారంటీలు సోనియా గాంధీ ప్రకటించిందో 6 గ్యారంటీల్లో ఆల్రెడీ 2 గ్యారంటీలు అయిపోయినాయి. బస్సు, ఉచిత బస్సు, మా అక్కలు మహిళలు బస్సులో ప్రయాణం చేస్తూ ఉన్నారు ఫ్రీగా. అదే కాకుండా ఆరోగ్యశ్రీ కార్యక్రమం 10 లక్షల రూపాయలు ఆల్రెడీ పేమెంట్ స్టార్ట్ అయిపోయింది. ఈ మార్చి ఫస్ట్ వీక్లో ఎవరైతే 200 యూనిట్ల విద్యుత్తు వినియోగం చేస్తున్నారో వారికి అందరికీ ఆ వినియోగం ఫ్రీ చేస్తూ, జీరో బిల్ చేస్తూ వారికి సిలిండర్ కూడా 500 రూపాయల సిలిండర్ ఇవ్వడం కోసం ఇలా ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో 2000 మహాలక్ష్మి కానీ, ఇంకా రైతు రుణమాఫీ కానీ దాన్ని కూడా ప్రణాళిక తయారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం నిన్న చూసి మీరు రేవంత్ రెడ్డి గారు ఎంత నిబద్ధతతో పనిచేస్తున్నారో మనం చూసినాం. అని చెప్పి ఒక్క నిమిషం కూడా స్పేర్ చేయకుండా సస్పెండ్ చేయడం అంటే ఇదే ఒక మంచి నిదర్శనమైన పరిపాలన, ఒక అవినీతి లేకుండా పరిపాలన చేయడం కోసం ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముంగడికి నడుస్తున్నారని చెప్పి మనం చేస్తా ఉన్నాం. మనం కూడా దానికి తగ్గట్టు మనం సహకరించాలి. ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీ పాత కార్యకర్తలను కోరుతా ఉన్నాను, దయచేసి ఈ కొత్త వాళ్ళు వచ్చారు, మా పదవులు రావేమో, మొత్తం బాగా తీసుకుంటారేమో, ఆ భ్రమ వద్దు. దయచేసి వాళ్ళు వేదిక మీద ప్రకటించి ఉన్నారు. ఒక నిజంగా కూడా వాళ్ళు ప్రకటించినప్పుడు కూడా ఆ ఎలిజిబిలిటీ ఉండి వస్తే వాళ్ళకు అది అందరికీ రాదు అని కానీ చెప్పలేను నేను. రేపు మనం సర్వే చేసుకొని ముందుకు పోతాం. బ్రహ్మాండంగా 100కు 100% పాత కార్యకర్తలకు అందరికీ పదవులు వచ్చే అవకాశం వస్తుంది, ఏర్పడుతుంది. మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు.